నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మరొకసారి నా దేవుని హస్తం మీకు తోడయ్యుండి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఒక వ్యక్తి దేవునితో మాట్లాడుతున్న మాటలు చాలా ఆశ్చర్యంగాను విడ్డూరంగా అనిపిస్తాయి. మనం అందరం దేవునితో మాట్లాడతాం కదా, దేవునికి చెప్పుకుంటాం కదా, బ్రతిమలాడుకుంటాం కదా, అయ్యా సాయం చేయమని కన్నీళ్లు రారుస్తుంటాం కదా. ఒక్కొక్క కీర్తనాకారుడు రాసిన కీర్తన చదివినప్పుడల్లా వాళ్ళ ప్రార్థనలు ఆశ్చర్యంగాను విడ్డూరంగాను మనం ఎప్పుడూ చేయనట్టుగాను ఇలా కూడా ప్రార్థన చేయాలా అనిపించేట్టుగా ఉంటాయి. ఈరోజు ఒక చిన్న మాట మీ జ్ఞాపకం చేస్తానండి. ఈయన దేవుని దగ్గర బాధలు అనుభవిస్తూ ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఆ ప్రార్థన ఎలా చేస్తున్నాడు అంటే, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున ధ్యానించుచు నేను మొరపెట్టుకుందును. ఇక్కడ ఒక మాట రాయబడింది. ఆ మాట యాభై ఐదవ కీర్తనలోని పదిహేడవ వాక్యాన్ని నేను చదివాను. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచూ మొరపెడుతున్నాను. బాధ ఏం చేస్తుంది? మొరపెట్టు మొరపెట్టు, ఏడువు, బ్రతిమలాడు, ఆయన దగ్గర మేలు పొందు అని బాధ సమస్య మనుషులు తొందర పెడద్ది. అప్పుడు ఏమంటామంటే మనం దేని మీద మనసు ఉండదు, విడిపించయ్యా, కాపాడయ్యా, సాయం చేయ్యా, ఆలస్యం చేయబాకయ్యా అంటూ బ్రతిమలాడతాం. దాని పేరు మొర్ర ప్రార్థన. కానీ ఇతరులు చేసే ప్రార్థన ఏమిటో తెలుసా? నేను ధ్యానించుతూ మొర్ర పెడతాను. ఆపదొచ్చి మీద పడుతుంటే, ఇబ్బంది ఎదురవుతుంటే, కష్టం మీద పడుతుంటే ప్రార్థన చేయటం కనుక, కానీ ధ్యానించుతూ ప్రార్థన చేస్తాడు. ఇక్కడ ఒక విచిత్రం ఏంటో తెలుసా? ఎందుకు నువ్వు ధ్యానించాలయ్యా? దేన్ని ధ్యానిస్తావు? నేను ప్రార్థన చేసే దేవుని కార్యాలను ధ్యానిస్తాను. అంతకు మునుపు నా సమస్య వచ్చినప్పుడు మా పితరులు ఎలా ప్రార్థన చేశారో అది చూసి నేను నేర్చుకున్నా. వాళ్ళు ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రం పాయలైంది, దేవుడు దిగొచ్చాడు. వాళ్ళు ప్రయాణమే వెళుతుంటే మార్గమంతా చీకటిగా ఉంటే వెలుగునిచ్చాడు. నేను ఇప్పుడు అవి జ్ఞాపకం చేసుకుని ధ్యానిస్తున్న ఆయన క్రియలను. ఆయన చీకటిని వెలుగుగా చేయగలిగిన వాడు, ఆయన మరణాన్ని జీవంగా మార్చగలిగిన వాడు, సముద్రం దాటలేకపోతే దారి కలిగించి నడిపించినవాడు అని ఆయన క్రియల గురించి నేను ధ్యానించి, ఇంతటి శక్తిమంతుడు కదయ్యా, సింహపు నోళ్ళు మూయించావు కదయ్యా, ఆకాశం నుండి వర్షాన్ని అగ్ని కూడా కురిపించావుగా అంటూ ఆయన కార్యాలు ధ్యానించి మనసును పెట్టుకొని పలుసార్లు స్తుతి చెల్లిస్తూ నేను ప్రార్థన చేస్తా. అంటే ప్రార్థనలో దేవుని పొగిడే విధానం ఉంది, ప్రార్థనలో దేవుణ్ణి సన్నుతించే విధానం ఉంది, ప్రార్థనలో అయ్యా అని పిలిచే పిలుపులోని నీవు గనుడవయ్యా, నీవు దేవుడిని కార్యాలను నేను మరవలేదని కృతజ్ఞత్వం నిండిన భావన కనపడుతుంది. మనం అవన్నీ పక్కన పెట్టి తొందరగా జబ్బు తగ్గిపోవాలి, తొందరగా కార్యం జరగాలి, కొత్తగా కార్యం జరగాలి, ఇదే పట్టు కానీ ధ్యానించుతూ ప్రార్థన చేస్తున్నామా? అలా చేయటం మొదలు పెడితే అతగాడికి ఏమైందో తెలుసా? శత్రువులు అనేక మంది ఉన్నారు, సమస్యలు అనేకమైనవి ఉన్నాయి. కానీ నా శత్రువులు అనేకులుగా ఉన్నా వారు నా మీదకు రాకుండా కాపాడాడు. రెండో మాట ఏమిటి తెలుసా? సమాధానం కలుగు చేశాడు. ఎంత చక్కగా ఉందండి. ఇతను చేసిన ప్రార్థనలో ఎన్ని అడగల ఆయన కార్యాలు ధ్యానిస్తూ వచ్చాడు, ఆయన మొరపెడుతూ వచ్చాడు. ఈ రెండు కలిపి చేశాడు ఆయన. వెంటనే అక్కడ రాయబడింది ఏమిటి తెలుసా? వారు మీదకు రాకుండా చేశాడట. రెండోది ఏం చేశాడో తెలుసా? సమాధానం కలుగ చేశాడట. మూడోది ఏం చేశాడో తెలుసా? ప్రాణాన్ని విమోచించాడట. అంటే ఒక్కని ప్రార్థనలో మూడు కార్యాలు జరగాలిగా. మరి ఆ మూడు కార్యాలు జరిగేట్టుగా ప్రార్థిస్తున్నామా? ధ్యానిస్తూ ప్రార్థిస్తున్నామా? ఆయన్ని బ్రతిమలాడుకుంటూ ప్రార్థన చేస్తున్నామా? జరిగితే జరిగింది, లేకపోతే లేదన్నట్టు చేస్తున్నామా? ఆయన కార్యాలు, ఆయన కృప అంత జ్ఞాపకాల మీద జ్ఞాపకాలలో ఉండాలిగా. ఎందుకో ఓ సేవకుడిగా ఈ సంగతి మీతో పంచుకోవడానికి ఇష్టపడుతుండగా, ఇప్పటికే మించిన సమస్యలలో ఉన్నా, అధిగమించని అవరోధాలున్నా, చుట్టూ చీకటి కంచె ఉన్నా ఏమీ కంగారు పడబాకు. నీ ఉన్న చోటే మోకరించి ఆయన చేసిన కార్యాలన్నీ తలపోసుకో, ఆయన అద్భుతాలను తలపోసుకో, ఆయన నామాన్ని గొప్ప చేయి. గొప్ప చేస్తూ ధ్యానిస్తూ నువ్వెంతల వాడవని ఆయన విషయాలు చేసిన మీరు వందనాలు చెప్పి ప్రార్థన చేయి. వెంటనే నీ జీవితంలో సమస్యలు నీకు దూరంగా వెళ్ళిపోతాయి, సమాధానం కలుగుతుంది. అన్నిటికంటే విశేషం ఏమిటో తెలుసా? నీ ప్రాణానికి విడుదల కలుగుతుంది. అట్టి కృప నీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. కుటుంబానికి మేలు జరగాలి, బిడ్డల క్షేమం కలగాలి, వృద్ధులకు ఆరోగ్యం కలగాలి, పసిపిల్లలకు నీ ఆరోగ్యం దీవెన ఉండాలి. అన్నిటికంటే సంతానం వీరి పట్ల సంతానం కలుగ చేయండి. చదవరులకు జ్ఞానం, నీ బిడ్డలు కష్టపడుతుండగా వ్యాపార వ్యవసాయ ఉద్యోగాల్లో తోడై ఉండండి. ప్రార్థనలోనూ రక్షణ భాగ్యంలోనూ నీ బిడ్డలను నిలిపి నడిపించండి. మెళుకు కలిగిన ప్రార్థనతో మీరు ఆశీర్వాదకరంగా చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.